ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ను team India opener Yashasvi Jaiswal ఘనంగా ఆరంభించాడు. హైదరాబాద్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్టులో జైస్వాల్ అద్భుత ప్రదర్శన కనపరిచాడు. త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. తొలి ఇన్నింగ్స్లో డెబ్బై నాలుగు బంతులు ఎదుర్కొన్న జైస్వాల్ పది ఫోర్లు, మూడు సిక్స్ల సహాయంతో ఎనభై పరుగులు చేశాడు. తొలి రోజు ఆటలో ఇంగ్లాండ్ స్పిన్నర్లను జైస్వాల్ టార్గెట్ చేయగా, ముఖ్యంగా ఇంగ్లీష్ స్పిన్నర్ టామ్ హార్ట్లీని యశస్వి ఒక ఆట ఆడేసుకున్నాడు. ఇక మంచి టచ్లో కనిపించిన జైస్వాల్ రెండో రోజు ఆట ఆరంభంలోనే జో రూట్ బౌలింగ్లో రిటర్న్ క్యాచ్కు అవుట్ అయ్యాడు. కాగా జైస్వాల్కు స్వదేశంలో ఇదే తొలి టెస్ట్ కావడం విశేషం. జైస్వాల్ సెంచరీ చేయనప్పటికీ కూడా అతడి ఫియర్లెస్ ఇన్నింగ్స్పై సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తుంది. ఇక ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆల్అవుట్ అవ్వగా, ఇంగ్లాండ్ బ్యాటర్లలో బెన్ స్టోక్స్ మినహాయించి ఎవ్వరూ గొప్పగా రాణించలేకపోయారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం భారత జట్టు బ్యాటింగ్ జరుగుతున్నప్పుడు కూడా యశస్వి జైస్వాల్ చాలా అద్భుతంగా రాణించాడు. కాకపోతే రోహిత్ శర్మ మిగతా వాళ్ళు మాత్రం పెద్దగా రాణించలేకపోయారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.